హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక బండి సేల్స్కి వచ్చింది. ఈరోజు అయితే మనకి ఇరవై మూడు మోడల్. అయితే కస్టమర్ వచ్చి ఓనర్ వచ్చి మనకి రెండు లక్షల యాభై వేలు కాస్ట్ అనేది చెప్తున్నారు. అయితే ప్రైస్ అనేది నెగోషియబుల్, ఎవరైనా సరే చూసుకొని కొనుక్కోవచ్చు. బండి అయితే సూపర్ కండిషన్, రికార్డు కూడా పూర్తే. ప్రతిదీ కూడా చెక్ చేసుకొని మీరు బండి అనేది కొనుక్కోవడం జరగవచ్చు అనమాట. ఎవరైనా సరే మనకి కావాలనుకున్న వారు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. బండి అయితే చూడండి, ఎక్కువ పర్పస్ స్కూల్ పర్పస్ మీద తిరిగింది. అయితే తిరిగి పర్వాలేదు, ఒక ఇరవై వేలు తిరిగింది బండి అయితే. రెండు వేల పంతొమ్మిది ఫైనాన్స్ అనేది ఇంకా ఉంది. అయితే ఏమంటున్నాడంటే ఆయన క్యాష్కి అయితే నేను ఇచ్చేయగలుగుతాను, నాది నేను చూసుకుంటాను, రికార్డ్ అయితే వాళ్ళ పేరు మీద చేయించడం అనేది జరుగుతుంది అనేది చెప్పడం జరుగుతుంది అనమాట. చూడండి, బండి అయితే సూపర్ కండిషన్ బండి, చాలా బాగుంది. కానీ ఇది అమలాపురం ఉంది బండి. ఎవరైనా సరే కావాలనుకున్న వారు ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. కాంటాక్ట్ అవుతే మేము డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుంది ప్రతిదీ కూడా. సో ఓకే, మీరు ఆలోచించేది ఏంటంటే మీరు ఈ బండి వీడియోలో చూసాము అలా ఉంది ఎలా ఉందని కాకుండా డైరెక్ట్గా వెళ్ళి ఎవరైనా కొనుక్కునే ఉద్దేశం ఉన్నవారు డైరెక్ట్గా వెళ్ళి ట్రైల్ వేసుకొని దానికి మీకు ప్రైజ్ అనేది నచ్చితే అటు ఇటు మాట్లాడుకోవచ్చు, తప్పేం లేదు. పర్ఫెక్ట్గా మాత్రం చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు బండి ఓకే అంటే అప్పుడు కొనుగోలు చేయండి. చూడండి, ప్రతిదీ డాక్యుమెంట్స్ కూడా చెక్ చేసుకోండి, ప్రతిదీ కూడా చూసుకోండి. చూసుకున్న తర్వాత మీకు బండి అనేది సో మీకు నచ్చితే కొను కొనుక్కోవడం జరగచ్చు అన్నమాట. అయితే బండి అయితే నాకు నాకు అయితే లుక్ పరంగా ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు, తర్వాత ఎక్కడ కూడా క్రాచెస్ కూడా లేవు అన్నమాట. బండి చాలా నీట్గా తిరిగింది. ఓన్లీ స్కూల్ స్కూల్ పర్పసే కాబట్టి ఇబ్బంది ఏమి లేదు, పర్వాలేదు. బండి అయితే బాగుంది, ఇంజిన్ కూడా పర్ఫెక్ట్గా ఉంది బండి అయితే. అంటే వచ్చి వన్ ఇయర్ అవుతుంది బండి, ఇరవై మూడు మోడల్ కదా. వన్ ఇయర్లో మనకి పెద్ద ఏమి ఉండదు, స్కూల్ పర్పస్ వెళ్ళడం రావడం తప్ప ఇంకే అదర్ రన్నింగ్ ఏమీ లేదన్నమాట బండి అయితే. చూడండి, ఎవరైనా ఉద్దేశం ఉన్నవారు దీన్ని కాంటాక్ట్ అవుతుంది. Okay, see you tomorrow, bye friends.